Mrigashira నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళ యొక్క లక్షణాలు మనము పార్ట్ 1లో ఆల్రెడీ గమనించాము. ఇంకా కొన్ని విషయాలు mrigashira నక్షత్రానికి సంబంధించినటువంటి ఇంకా కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి ఈ పార్ట్ 2 అనే వీడియోను మీకోసం అందిస్తున్నాను. mrigashira నక్షత్రం గురించి పూర్తి వివరాలు, పూర్తి అంశాలు తెలుసుకోవడానికి చక్కగా ప్రయత్నం చేద్దాం. ముందుగా నా యొక్క ఈ ASTROWAYS999 YouTube ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మరింత ప్రోత్సాహాన్ని అందించినటువంటి వాళ్ళు అవుతారు. చక్కగా వీడియోలు చేయడానికి ప్రేరణ అనేది కల్పిస్తారని కోరుకుంటూ మీ యొక్క నరేష్. ఇకపోతే mrigashira నక్షత్రానికి సంబంధించినటువంటి విషయాలు మరికొన్ని విషయాలు కనుక మనం గమనిస్తే వీరి యొక్క మనసు, వీరి యొక్క హృదయం, వీరి యొక్క మనసు అనేది అద్భుతమైనటువంటి ప్రేమ అనురాగాలతోని నిండి ఉంటుందని చెప్పుకోవాలి. ప్రేమ, ఆప్యాయత, అపారమైనటువంటి ప్రేమతో స్వచ్ఛమైనటువంటి మనస్సు వీరిలో ఉంటుందని గమనించాలి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ వ్యక్తులు చాలా సున్నితంగా ఉంటారని మనము ఆల్రెడీ మొదటి వీడియోలో మనం మాట్లాడుకున్నాం. వీరి యొక్క మనసు చాలా సున్నితమైనటువంటిది. ప్రతి విషయంలో కూడా హెచ్చు తగ్గులు అనేటివి ఉంటాయి. వీరి విషయాల్లో ఎక్కువగా గమనిస్తే వీరి యొక్క మనస్సులో, వీరి యొక్క మనస్సుకు సంబంధించినటువంటి అంశాల్లో కనుక గమనిస్తే హెచ్చు తగ్గులు అనడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ వ్యక్తులు అద్భుతమైనటువంటి తెలివిపరులు, మంచి జ్ఞానాన్ని కలిగినటువంటి వ్యక్తులు, మంచి తెలివిపరులుగా మనము పరిగణించవచ్చు. అలాగే చక్కటి విధేయత ఉంటుంది వీరిలో. విధేయత, చక్కటి విధేయత. mrigashira నక్షత్రం అంటే మంచి ప్రేమ, ఆప్యాయత, తెలివి, విధేయత ఇవన్నింటినీ కూడా మనము గమనించవచ్చు. అంతేకాకుండా చక్కటి సంకల్ప శక్తి, ప్రతి విషయంలో కూడా ఏదైనా అనుకుంటే కనుక చక్కగా తీర్చిదిద్దాలి, పూర్తి చేయాలనేటువంటి సంకల్ప శక్తి వీరిలో ఉంటుంది. దృఢ సంకల్పం అనేది వీరిలో ఉంటుందని గమనించాలి. అయితే ఈ నక్షత్రానికి కుజుడు ఆధిపత్యం తీసుకోవడం జరిగింది. అలాగే చంద్రుడితో ఈ నక్షత్రానికి సంబంధం ఏర్పడింది. చంద్రుడితో ఈ నక్షత్రానికి సంబంధం కాబట్టి వీరి యొక్క మనసు పూర్తిగా భావోద్వేగాలతో నిండి ఉంటుంది. చంద్రుడికి సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ఎప్పుడైతే చంద్రుడు ఏదైనా క్రూర గ్రహం చేత బాధించబడినప్పుడు వీరి యొక్క ప్రవర్తనలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు ఉంటాయి. వీరి యొక్క ప్రవర్తనలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు, రిలేషన్షిప్లో, బంధుత్వం విషయంలో చిన్న చిన్న సమస్యలు, అలాగే వారి యొక్క జీవితంలో లేదంటే వ్యాపారంలో, వృత్తి వ్యాపారాల్లో నష్టాలను ఎదురు చూడవలసినటువంటి అవసరం ఎదురు చూస్తారు.
అలాగే వీరి యొక్క వృత్తిలో ఒక రకమైనటువంటి ఆందోళన, ఒక రకమైనటువంటి భావోద్వేగాలతో వీరి మనసు నిండి ఉంటుందని చెప్పుకోవాలి. అయితే mrigashira నక్షత్రం అనేది పాక్షికంగా చూస్తే వృషభ రాశిలోను మిథున రాశిలోను ఉంటుందనేది మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తులకు వృషభ రాశి, మిథున రాశి రెండింటిలో ఈ నక్షత్రం ఉండడం వల్ల అద్భుతమైనటువంటి కల్పనాశక్తి, మంచి సృజనాత్మకత, జ్ఞానోదయం ఇలాంటి విషయాలు చాలా చక్కగా ఉంటాయి వీరిలో. ప్రతి విషయాన్ని కూడా అన్వేషిస్తూ ఉంటారు. సంతోషం కోసం, ఆనందం కోసం అన్వేషణ అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. ప్రతి అంశం పట్ల కూడా ఒక చక్కటి దృఢ సంకల్పంతో వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అంటే ఉదాహరణకి ఈ నక్షత్రానికి ఉన్నటువంటి గుర్తును కనుక చూస్తే జింక. అంటే ఒక జింక అడవిలో ఏ విధంగా అయితే కొత్త విషయాల కోసం, కొత్త ఆహారం కోసం, లేదంటే కొత్త ప్రదేశాల కోసం అన్వేషిస్తూ ఉంటుందో, వెతుకుతూ ఉంటుందో, అలాగా వీరి యొక్క మనసు కూడా కొత్త కొత్త విషయాల పట్ల, కొత్త కొత్త ఆలోచనల పట్ల అన్వేషణ కొనసాగిస్తూ ఉంటుంది అని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ వృషభ రాశిలో 23.20 డిగ్రీల నుండి మిథున రాశిలో 6.40 డిగ్రీల వరకు ఈ నక్షత్రం అనేది వ్యాపించి ఉంటుంది అనేది మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఇక్కడ mrigashira నక్షత్రం అనేది ఎప్పుడు కూడా కొత్త విషయాలను అన్వేషించడం కోసం దాన్ని వెంబడిస్తూ ఉంటుంది, దాన్ని ఫాలో చేస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ నక్షత్రానికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లక్షణాన్ని కనుక గమనిస్తే ఆకర్షణ, ఆకర్షించడం, ఎదుటివారిని చక్కగా ఆకర్షించడం అనేది ఉంటుంది వీరిలో. ప్రతి అంశం పట్ల, ప్రతి విషయం పట్ల కూడా ఎదుటివారితో ఆకర్షణ శక్తి అనేది వీరిలో మనం ఎక్కువగా గమనించవచ్చు. వీరి యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, అద్భుతమైనటువంటి లక్షణం ఏమంటే అన్వేషణ, కొత్త విషయాల పట్ల వీరి యొక్క అన్వేషణ, దాన్ని వెంబడించడం, దాన్ని తెలుసుకోవడం, దానికోసం ఎంతవరకైనా సరే ఎలాంటి ప్రయత్నమైనా సరే చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాస్తవికంగా వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా ప్రాక్టికల్గా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరి యొక్క జీవితం, వీరి యొక్క పనులు, వీరి యొక్క మనసు పూర్తిగా ఊహాలోకంలో ఉంటుంది. దీన్ని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ఊహ, ఒక ఫ్యాంటసీ అనేది వీరిలో ఉంటుందని మనం గమనించవచ్చు. పూర్తిగా చివరిగా వీరు చూడాలంటే వారి యొక్క ఆనందం కోసం, వారి యొక్క సంతోషం కోసం ఎలాంటి పనులనైనా సరే, ఎలాంటి లక్ష్యాలనైనా సరే చేరుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్తారనేది మనం ఇక్కడ చెప్పుకోవాలి. అలాగే ఈ వ్యక్తులకు ఎక్కువగా కలలు కనడం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం చెప్పుకున్నాం. కలల్లో విహరించడం, ఎందుకంటే చంద్రుడు దీనికి అధిదేవతగా ఉన్నాడు కాబట్టి వీరి యొక్క మనసు పూర్తిగా ఊహాలోకంలో తేలుతూ ఉంటుందని చెప్పుకోవాలి.
వీళ్ళు చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా నిజం చేయడానికి, వీరు చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా నిజం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ వ్యక్తి ఒక మంచి ప్రఖ్యాతిగాంచినటువంటి వక్తగా రాణించడానికి అవకాశం ఉంటుంది. చక్కటి వాక్కు అనేది వీరిలో ఉంటుంది. ఎందుకంటే తృతీయంలో కూడా mrigashira నక్షత్రం ఉండడం అనేది కూడా మనం గమనించవచ్చు. తృతీయం అనేది మన కమ్యూనికేషన్స్ తెలియజేస్తుంది. వృషభం అనేది, ద్వితీయం అనేది మనకు కంఫర్ట్స్, తన యొక్క కుటుంబాన్ని, తన యొక్క అనుకూలతను తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి చాలా ప్రతి విషయంలో కూడా అద్భుతమైనటువంటి ప్రణాళికతో ప్రపంచంలో ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, ఉన్నతమైనటువంటి వ్యాఖ్యాతగా రాణించడానికి అవకాశాలు ఉంటాయని మనం ఇక్కడ గమనించాలి. వీరి యొక్క మనసు, వీరి యొక్క ఆలోచన విధానం చాలా విశాలంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా చాలా దృఢంగా, దృఢ సంకల్పంతో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సాధారణంగా ఈ వ్యక్తులు ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా ఒక ఫ్యాషన్ రంగంలో అద్భుతమైనటువంటి ప్రతిభను కనబరచడానికి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. కొత్త విషయాన్ని తెలుసుకోవాలి, కొత్త విధానాన్ని పరిచయం చేయాలనేటువంటి తపన వీరిలో ఉంటుంది. ఇలాంటిది వీరి యొక్క జీవితంలో ఏదో ఒక రోజు ఒక మిరాకిల్ లాగా జరగడానికి అవకాశం కూడా ఉంటుంది. mrigashira నక్షత్రానికి జంతు సర్పం అని మనం చెప్పుకున్నాం. కాబట్టి సర్పము ఏ విధంగా ఉంటుందంటే ఒక సమ్మోహన శక్తిని కలిగి ఉంటుంది. ఎదుటివారిని ఆకర్షించే విధంగా, ఎదుటివారిని యొక్క స్వభావాన్ని ఆకర్షించే విధంగా ఉంటుంది. అలాగే దీనికి అధిదేవత, దీనికి ఆధిపత్యం చూసుకున్నటువంటి కుజుడు ధైర్యాన్ని, శక్తిని ఈ వ్యక్తికి అందిస్తాడు. అలాగే ఇంకా అధిదేవత చంద్రుడిగా మనం చెప్పుకున్నాం. కాబట్టి సోముడు, ఇక్కడ చంద్రుడి ద్వారా వీరి యొక్క మనస్సు, వీరి యొక్క వ్యవహార శైలి చాలా మంచి ప్రేమ ఆప్యాయతతో కలిగి మంచి భావోద్వేగాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా మనం గమనించవచ్చు. పురుషుడు యొక్క శారీరక లక్షణాలను కనుక మనం గమనిస్తే అందమైనటువంటి అలాగే దృఢమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటాడు. చాలా చక్కటి శరీరాకృతి ఉంటుందని మనం ఇక్కడ తెలుసుకోవాలి. అలాగే ఇతడి యొక్క జీవితంలో చిన్న చిన్న సంఘటనలు కనుక గమనిస్తే వీరిలో ఒక విచిత్రమైనటువంటి ధోరణి మనము గమనించవచ్చు. ఎప్పుడు కూడా ఇతడు అనుమానించేటువంటి స్వభావం, అంటే ఇతడు ఎప్పుడు కూడా పరిశోధన చేస్తూ ఉంటాడు కాబట్టి ఇతడికి అనుమానం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ప్రతి విషయంలో కూడా ఒక రకమైనటువంటి అనుమానంతోనే ఇతడు వ్యవహరిస్తూ ఉంటాడు. ఇది ఇతరులకు ఒక ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఇతడు చాలా నిజాయితీగా ఉంటాడనేది మనం తెలుసుకోవాలి. ప్రతి విషయంలో కూడా నిజాయితీగా వ్యవహరించడం అనేది, ప్రతి ఒక్కరితో కూడా చాలా సంతోషంగా ఆనందంగా గడపడం అనేది ఇతడు ఎప్పుడు కూడా ఆశిస్తూ ఉంటాడు. ఇతడు ఎప్పుడు కూడా అలాంటి విషయాలను కోరుకుంటూ ఉంటాడు. అలాగే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనము తెలుసుకోవాలంటే కనుక ఇతడు తన స్నేహితులతో కావచ్చు, తన వ్యాపార భాగస్వాములతో కావచ్చు, ఇలాంటి సందర్భాల్లో పనిచేస్తున్నప్పుడు తను మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులపైన ఇతడు గుడ్డి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఎక్కువగా ఉంచడం ద్వారా, ఇతరులను ఎక్కువగా నమ్మడం ద్వారా తన యొక్క జీవితంలో నష్టపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది తనకు ఒక నిరాశను కల్పిస్తుందని చెప్పుకోవాలి. అలాగే పశ్చాత్తాపానికి గురి చేస్తుందని కూడా మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా ఇతడు తనను విమర్శించే వారితో కూడా, తనను నష్టపరిచే వారితో కూడా చాలా చక్కటి నేర్పుతో తన సమస్యను పరిష్కరించుకోగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు వీరిలో ఉంటాయి. అద్భుతమైనటువంటి ప్రతిభ వీరిలో ఉంటుందనేది మనం ఇక్కడ గమనించాలి. అద్భుతమైనటువంటి తెలివితేటలు, చురుకైనటువంటి మాటలు, తన చురుకైనటువంటి స్వభావంతో ఇతరులను చాలా చక్కగా గెలవగలుగుతాడనేది ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం. ఎదుటివారి పట్ల చాలా చక్కటి ఆప్యాయత, అనురాగాలు ఉంటాయి. ప్రతి విషయంలో కూడా చక్కటి ప్రణాళిక అనేది చేసుకుంటూ ఉంటాడు. చాలా సాదాసీదాగా ఉండడానికి, ప్రతి విషయంలో కూడా చాలా సింపుల్గా ఉండడానికి, ఇలాంటి విషయాల పట్ల ఇతడు చాలా ఇష్టాన్ని, ఆసక్తిని కనబరుస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా నిష్పాక్షికమైనటువంటి విషయాల పట్ల అలాగే నిజాయితీతో తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. పక్షపాతం అనేది లేకుండా చాలా చక్కటి మంచి విధానాలతో, మంచి నిర్ణయాలతో అందరితో స్నేహపూర్వకంగా మెలగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇతడు తీసుకునేటువంటి చర్యలు, ఇతడు చేసేటువంటి పనులు ఎదుటివారికి చాలా ఆకర్షణీయంగా ఉంటాయని తెలుసుకోవాలి. కొన్ని సందర్భాల్లో అసహనానికి గురైనా కానీ తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నప్పుడు ఎదుటివారితో అసహనానికి గురైనా కానీ ఇబ్బంది పడకుండా తన యొక్క విషయాలను, తన యొక్క మాటలను, తను చెప్పదలుచుకున్నది క్లియర్గా చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. చాలా చక్కటి సంకల్పాన్ని కలిగినటువంటి వ్యక్తి తన యొక్క సంకల్ప శక్తిని ఎదుటివారికి వివరించడానికి ప్రయత్నం చేస్తాడు. చాలా ధైర్యవంతుడిగా, చాలా విపరీతమైనటువంటి మంచి మనసు కలిగినటువంటి వ్యక్తిగా, దానగుణం కలిగినటువంటి వ్యక్తిగా మనం తీసుకోవాలి. ఎటువంటి విషయాలకు కూడా వెనుకాడని తత్వం వీరిలో ఉంటుంది. బహిరంగంగా తన యొక్క ఆలోచన విధానాన్ని ఎదురులకు తెలియజేస్తూ ఉంటాడు. చాలా చక్కటి అంశాలతో, చాలా చక్కటి విధానాలతో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవాలి. కాకపోతే ఇతడి యొక్క జీవితంలో కొంత మనశ్శాంతి అనేది కరువు ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా చిరాకు పడుతూ ఉంటాడు. అంటే మనం చెప్పుకున్నట్టుగా ఇతడి యొక్క జీవితంలో ఎదుగుదల, స్థిర నివాసం, లేదంటే తన యొక్క ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండాలంటే ఇంచుమించుగా 32 సంవత్సరాల వయసు అయితే దాటాలనేది మనం చెప్పుకున్నాం. కాబట్టి ఈ వయసు వచ్చే వరకు కూడా అతడి యొక్క జీవితంలో చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాడు. ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ అనేటివి ఉంటూ ఉంటాయి. ఇతడి యొక్క జీవితంలో ఉండేటువంటి లోపాలను కనుక మనం గమనిస్తే, ఒక సముద్రంలో ఒక ఓడ ఒంటరిగా తప్పిపోయినటువంటి ఓడ ఏ విధమైనటువంటి అందులో ఉన్నటువంటి వ్యక్తులు భావోద్వేగాలను ప్రకటిస్తారో అవి అలాంటి భావోద్వేగాలు ఇతరులో ఉంటాయని మనం ఇక్కడ గమనించాలి. ఇక విద్య విషయంలో కనుక గమనిస్తే ఈ వ్యక్తులకు చాలా చక్కటి విద్య ఉంటుంది, చక్కటి ప్రణాళిక ఉంటుంది. ఇతరులకు చాలా చక్కటి సలహాలు ఇవ్వగలుగుతాడు. ఆర్థిక పరమైనటువంటి సలహాలు అద్భుతంగా ఇవ్వగలుగుతాడు. కానీ ఇతడు ఇతరులకు ఆర్థిక సలహాలు ఇవ్వగలుగుతాడు, కానీ తన జీవితంలో ఇతడు ఆర్థిక ప్రణాళిక అనేది సరిగా ఒక విధానంలో ముందుకు తీసుకెళ్ళలేడు. కాబట్టి ఇతడు ఖర్చులు ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. తన యొక్క ఆర్థిక పరిస్థితి అనేది దీనిని కంట్రోల్ చేసుకోలేని విధంగా ఇతడు తన యొక్క జీవితంలో ఒక సంఘర్షణను ఎదుర్కొంటూ ఉంటాడు. కానీ తన యొక్క జీవితంలో వృత్తి వ్యాపారాల్లో ఎన్నో ఒడిదొడుకుల్ని, ఎన్నో సమస్యల్ని, ఎన్నో విధానాలను అధిగమించి చివరికి ఉన్నత స్థితికి చేరడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా తన యొక్క ఆలోచన విధానాలు పరిపరి విధాలుగా మారుతూ ఉంటుంది. తను చేయాల్సినటువంటి పనులు, తను చేయాల్సినటువంటి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయకుండానే కొత్త ప్రాజెక్ట్ వైపు, కొత్త విధానాల వైపు, కొత్త పనుల వైపు ఇతడి యొక్క మనసు లాగుతూ ఉంటుందని చెప్పుకోవాలి. దీని ద్వారా కూడా తన యొక్క జీవితంలో ఒక రకమైనటువంటి సమస్య, ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉంటాడు. విజయాన్ని పూర్తిగా చేరుకోవాలంటే కనుక తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని, తను అనుకున్నటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసి తర్వాత రెండో పనికి, అంటే తర్వాత తన యొక్క నెక్స్ట్ టార్గెట్ ఏదైతే ఉంటుందో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి అతడు ప్రయత్నిస్తే చాలా చక్కగా రాణించగలుగుతాడు. కాబట్టి ఏ కార్యక్రమాన్ని, ఏ పనిని ప్రారంభించినా కానీ దాని మధ్యలో వదిలిపెట్టకుండా పూర్తి అయ్యే వరకు చేసుకోగలిగితే కనుక వారి యొక్క జీవితంలో చక్కటి ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. mrigashira నక్షత్రం మొదటి పాదంలో జన్మించినటువంటి వ్యక్తుల్ని కనుక మనం గమనిస్తే ఇది నవాంశలో సింహరాశిలో ఉంటుంది. సింహరాశిలో mrigashira నక్షత్రం యొక్క మొదటి పాదం అనేది వస్తుంది. ఇక్కడ మొదటి పాదంలో జన్మించినటువంటి వ్యక్తి అంటే వృషభ రాశిలో 23 డిగ్రీల 20 నిమిషాల నుండి 26 డిగ్రీల 40 నిమిషంల వరకు ఎవరైతే జన్మిస్తారో దీన్ని మనము mrigashira నక్షత్రం మొదటి పాదం అని చెప్పుకుంటాం. కాబట్టి ఈ మొదటి పాదంలో సూర్యుడు ఈ నక్షత్రాన్ని పాలిస్తాడని చెప్పుకోవాలి. కాబట్టి ఇక్కడ సూర్యుడు ఈ నక్షత్రాన్ని ఈ మొదటి పాదంలో పాలించడం ద్వారా ఈ వ్యక్తులు చాలా అద్భుతమైనటువంటి తెలివైనటువంటి వాళ్ళుగా, విమర్శనాత్మకమైనటువంటి జ్ఞానాన్ని కలిగినటువంటి వాళ్ళుగా, ప్రతి విషయంలో కూడా చాలా స్థిరమైనటువంటి నిర్ణయాలు కలిగినటువంటి వాళ్ళుగా చెప్పుకోవచ్చు. వారి యొక్క విషయాలను చాలా చక్కగా అద్భుతంగా వ్యక్తీకరించేటువంటి వ్యక్తులు, ప్రతి దానిలో కూడా ఒక సృజనాత్మకతను, నైపుణ్యాలను ప్రదర్శించేటువంటి వ్యక్తులు, కళాత్మకంగా ఆలోచించేటువంటి వాళ్ళు, ఫ్యాషన్ రంగంలో కావచ్చు, తన యొక్క కళల పట్ల తన యొక్క కళలను ప్రదర్శించే విషయంలో కావచ్చు చాలా యాక్టివ్గా ఉంటారు. అలాగే విలువైనటువంటి వస్తువులు వాటిని సేకరించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇతరుల కింద పనిచేయడం కంటే ఇతడే ఒక వ్యాపారాన్ని ప్రారంభించి ఇతరులకు ఉద్యోగాన్ని ఇవ్వాలనేటువంటి తత్వం వీరిలో ఎక్కువగా ఉంటుంది. తర్వాత రెండో పాదంలో జన్మించినటువంటి వ్యక్తుల్ని కనుక చూస్తే ఇది కన్యా నవాంశలో వచ్చడానికి అవకాశం ఉంటుంది. నవాంశలో కన్యా రాశిలో రావడానికి mrigashira నక్షత్రంలో రెండో పాదంలో జన్మించినటువంటి వ్యక్తుల్ని అంటే మనం చూస్తే ఈ mrigashira నక్షత్రం రెండో పాదంలో కనుక గమనిస్తే అంటే ఇది వృషభ రాశిలో 26 డిగ్రీల 40 నిమిషం నుండి 30 డిగ్రీల లోపు జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో mrigashira నక్షత్రం రెండో పాదంలోకి వస్తుంది. ఈ mrigashira నక్షత్రం రెండో పాదం నవాంశలో కనుక చూస్తే కన్య, దీనికి ఆధిపత్యం బుధుడు తీసుకోవడం జరుగుతుంది. బుధుడు ద్వారా ఈ mrigashira నక్షత్రం రెండో పాదానికి ఆధిపత్యం తీసుకోవడం అనేది గమనించవచ్చు. కాబట్టి ఇక్కడ బుధుడు రెండో పాదానికి ఆధిపత్యం తీసుకోవడం వల్ల ఈ వ్యక్తులు చాలా చక్కటి గణన శక్తి, చాలా చక్కగా మ్యాథమెటికల్గా ప్రతి విషయాన్ని కూడా తార్కికంగా ఆలోచించేటువంటి వ్యక్తులుగా మనం గమనించవచ్చు. అత్యంత విషయ చెప్పాలంటే వీళ్ళు చాలా చక్కటి విమర్శనాత్మకమైనటువంటి స్ఫూర్తి కలిగినటువంటి వాళ్ళు, చాలా ప్రతి విషయాన్ని కూడా విమర్శించేటువంటి విషయంలో కూడా చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు కలిగినటువంటి వాళ్ళు, మంచి వక్తలుగా, రచయితలుగా రాణించగలుగుతారు. అంతేకాకుండా ప్రయాణాల పట్ల వీరికి ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేయడానికి ఇష్టపడుతుంటారు. వ్యాపారాన్ని ఎక్కువగా చేయడానికి ఇష్టపడుతుంటారు. వ్యాపారం పట్ల చాలా ఇష్టాన్ని కలిగినటువంటి వ్యక్తులు. దీనిలో ప్రతి విషయాన్ని కూడా అంచనా వేయగలుగుతారు. ఎంతవరకు లాభం వస్తుంది, ఎంతవరకు నష్టపోతామనే విషయాన్ని చాలా చక్కగా తార్కికంగా ఆలోచించి తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి చక్కటి ప్రణాళిక చేసుకోగలిగేటటువంటి వ్యక్తులుగా మనము వీరిని గమనించవచ్చు. అలాగే అంతేకాకుండా వీరు చేసేటువంటి ప్రయాణాల ద్వారా, వీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల ద్వారా కూడా వీరి యొక్క జీవితంలో ప్రేమ వ్యవహారాలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లోనే వీళ్ళు తమ యొక్క జీవితంలో ప్రేమ వ్యవహారాల ద్వారా తన యొక్క జీవిత భాగస్వామిని పొందడం, వివాహం చేసుకోవడం కూడా గమనించవచ్చు. అలాగే మూడో పాదం కనుక మనం చూస్తే తులా నవాంశలో రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మృగశిర నక్షత్రంలో 0 డిగ్రీస్ అంటే మిథునంలో 0 డిగ్రీస్ నుంచి 3 డిగ్రీల వరకు ఎవరైతే 3 డిగ్రీల 20 నిమిషాల వరకు ఎవరైతే జన్మిస్తారో దీన్ని మృగశిర నక్షత్రం మూడో పాదంగా మనం చెప్పుకుంటాం. అంటే ఇది నవాంశ చక్రంలో కనుక మనం చూస్తే తులలో ఇది దీని యొక్క మూడో పాదం అనేది ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మూడో పాదంలో జన్మించేటటువంటి వ్యక్తుల్ని కనుక మనం చూస్తే దీనికి శుక్రుడు ఆధిపత్యం తీసుకోవడం జరుగుతుంది. శుక్రుడు ఈ మూడో పాదంలో జన్మించేటటువంటి వ్యక్తులకు ఆధిపత్యం తీసుకోవడం వల్ల ఈ వ్యక్తిలో చాలా చక్కటి శాంతి, ప్రేమ, ఆప్యాయత అనేది ఎక్కువగా ఉంటుందని గమనించాలి. వాళ్ళు చాలా దౌత్యపరమైనటువంటి ప్రజావక్తలుగా, ప్రజలకు సేవ చేసేటువంటి వ్యక్తులుగా ఉంటారు. అంతేకాకుండా కొద్దిగా అసూయపడేటువంటి స్వభావం కూడా వీరిలో ఉంటుందని గమనించాలి. అనుమానాస్పదమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. జీవితంలో కొన్ని సందర్భాల్లో ఆనందాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ విధంగా మూడో పాదంలో జన్మించేటటువంటి వ్యక్తుల్ని కనుక మనం చూస్తే పూర్తిగా శుక్ర సంబంధమైనటువంటి లక్షణాలతో వారి యొక్క జీవితం అనేది ఉంటుందనేది గమనించాలి. తర్వాత నాలుగో పాదం. నాలుగో పాదం అనేది వృశ్చిక నవాంశలో రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చెప్పాలంటే నాలుగో పాదం అనేది 3 డిగ్రీల 20 నిమిషంల నుండి 6 డిగ్రీల 40 నిమిషంల వరకు మిథునంలో ఉండడం వల్ల ఈ మృగశిర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించినటువంటి వ్యక్తులు నవాంశలో వృశ్చిక రాశిలోకి రావడం జరుగుతుంది. వృశ్చిక రాశికి కుజుడు ఆధిపత్యం తీసుకోవడం వల్ల నాలుగో పాదంలో జన్మించినటువంటి వ్యక్తులకి కుజుడు నాలుగో పాదంలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆధిపత్యాన్ని తీసుకుంటాడని గమనించాలి. నాలుగో పాదంలో జన్మించినటువంటి వ్యక్తులు కనుక వారి యొక్క లక్షణాలు కనుక మనం చూస్తే చాలా చక్కటి అద్భుతమైనటువంటి తెలివితేటలు, రహస్యంగా తమ యొక్క పనులు చేసుకునేటువంటి వాళ్ళు, రహస్యంగా తమ యొక్క పనుల పట్ల ఆసక్తి కలిగి వాటిని రహస్య మార్గాల్లో పూర్తి చేసుకునేటువంటి తత్వం, ప్రతి విషయాన్ని కూడా తారుమారు చేసేటువంటి తత్వం, ఒక రీసెర్చ్గా, ఒక పరిశోధనలు చేసేటువంటి వ్యక్తిగా, ఒక సైంటిస్ట్గా చెప్పుకోవచ్చు మనం. పరిశోధనలు చేసేటువంటి తత్వశాస్త్రవేత్తగా, లేదంటే జ్యోతిష్కుడిగా, ఇలాంటి ఉన్నతమైనటువంటి రంగాల్లో రాణిస్తారని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. తమ యొక్క నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, తమ ఆలోచన విధానం ఏదైతే ఉందో చాలా త్వరగా నేర్పుగా చెప్పగలిగేటువంటి జ్ఞానం ఇక్కడ వీరికి ఉంటుంది. చాలా జ్ఞానం వారికి ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని ఎదుటివారికి తెలియజేయడానికి తొందరగా తమ యొక్క విధానాలను తెలియజేయడానికి ప్రయత్నిస్తుంటారు. ప్రతి విషయం కూడా చాలా రహస్యంగా ఉంటారు. ప్రతి విషయాన్ని చాలా ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అలాగే జ్ఞాన సముపార్జన ఏదైతే ఉందో ఈ విషయానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారని మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఈ విధంగా mrigashira 4 పాదాల్లో జన్మించేటటువంటి వ్యక్తుల యొక్క లక్షణాలు మనం గమనించవచ్చు. ధన్యవాదములు.